హాయ్ హలో అండి రైతు మిత్రులు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈరోజు అయితే మనం cotton చూడడానికి రావడం జరిగింది మన కొత్తపేట గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి పొలానికి. సో రైతు ఈ అబ్బాయి, నీ పేరు ఏం పేరు?
షంషీర్ బాషా అన్న.
షంషీర్ బాషా. సో ఇతను వచ్చేసి 21వ తేదీ మన దగ్గరికి రావడం జరిగింది. SMR agro nutrients private limited company దగ్గరకు, దేవనకొండలో ఉంది ఇది, కర్నూలు డిస్టిక్. సో ఇక్కడికి వచ్చేసి మా తోటలో పచ్చదోమ, తెల్లదోమ, అదేవిధంగా ఆకు కింద నల్లి అంతా వచ్చేసి రక్కిపోయింది అంతా అని వచ్చి అడగడంతో అది ఇంకా గ్రోత్ అనేది ఆగిపోయిందని చెప్పడంతో సో మందులు కావాలని వచ్చాడు అబ్బాయి. సో మందులు ఇవ్వడం జరిగింది. ఏ మందులు ఇచ్చాం వాళ్ళ మీకు వచ్చేసి చూపించండి ఒకసారి.
అన్న మనకు వచ్చేసి 3 మందులు ఇచ్చినారు. ఇదొకటి,
నెక్స్ట్
ఇదొకటి, ఇదొకటి, మొత్తం 3 ఇచ్చినారు.
సో ఈ మూడు ఇవ్వడం జరిగింది.
ఈ 3 ఇచ్చినారు.
నెక్స్ట్ అబ్బాయికి వచ్చేసి పచ్చదోమ, తెల్లదోమ, అదేవిధంగా త్రిప్స్, ఎర్రనల్లి అంటారు. సో ఎర్రనల్లి ఉండిన దానికి Clone ఇవ్వడం జరిగింది. SMR agro nutrients private limited వారి Clone. ఇందులో వచ్చేసి ఫిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ 40% WG రూపంలో ఉంటుంది. సో దీంట్లోకి నెక్స్ట్ ఈ ఎర్ర పురుగుడు అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి నెక్స్ట్ లైట్ గ్రోత్ రావడానికి దీంట్లో ప్రకారంగా ఎర్రనల్లి పోవడానికి అని వచ్చేసి మనం Fern తీసుకోవడం జరిగింది. ఇందులో వచ్చేసి ఇథియన్ 40%, సైపర్మిత్రిన్ 5% ఉండడం వలన లైట్ గ్రోత్, చిన్నపాటి పురుగులు, ఎర్ర ఇప్పుడు కాయలో కాయతొలుచు పురుగు ఉన్నటువంటి ఎర్ర పురుగు, గులాబీ రంగు పురుగు అనేది కూడా క్లియర్ అవుతుంది. సో దాంతోపాటుగా లైట్ గ్రోత్, అధిక పూత రావడానికి కోసం వచ్చేసి Fintacplush ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఎమిగోస్ వాళ్ళది. సో ఈ మూడు మన ఆగ్రో న్యూట్రియన్స్, మన SMR agro nutrients private limited తీసుకోవడం జరిగింది. సో ఇది ఎప్పుడు తీసుకొచ్చారు మీరు?
అన్న ఆగస్టు 21వ తేదీ తీసుకొని వచ్చిన, 22వ తేదీ స్ప్రే చేసిన, 23వ తేదీ వచ్చి చూసినా మొత్తం ఏం లేదు, మొత్తానికి పోయింది.
ఓకే,
ఒక్క దగ్గర ఒక్క చెట్టు పైన కూడా లేదు దోమ, పేను ఏం లేదు.
మీరు స్ప్రే చేయకముందర ఎట్లా ఉండే ఈ ఆకు కింద?
మొత్తం ఆకు ఇట్లా రోగం వస్తే ఎట్లా పడిపోతుందా, బెట్టకు వస్తే అట్లా పడిపోయింది.
ఓకే, ఇప్పుడు చూడండి ఆకు కింద ఎటువంటి దోమ కానీ, త్రిప్స్ కానీ, ఎర్రనల్లి కానీ ఏదీ లేదు. సో మీరు ఇక్కడ ఎక్కడైనా చూసుకోవచ్చు. ఇక్కడ చూడు, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు చెప్పండి క్లారిటీగా. సో ఇంకొకటి ఏమంటే ఇవి చూడు, ఇది ఒకటి ఖాళీ డబ్బా, ఇవి నిండివి. కాకపోతే ఇవి మందులు లేదని దానికి మన షాప్ నుంచి తీసుకురావడం జరిగింది. మళ్ళా మీరు స్ప్రే చేసిన తర్వాత దీంట్లో వచ్చిన రిజల్ట్ ఏదో చెప్పండి.
మనకు స్ప్రే చేసిన తర్వాత ఈ పూత చట్ట అనేది బాగా ఇంకా ఎక్కువ వచ్చింది. ఈ దోమ, పేను, ఎర్రనల్లి అట్లాంటివి అన్నీ ఒక్కటి కూడా లేవు, మొత్తానికి పోయేసినాయి. ఇంతకుముందు చెట్టు అనేది ఇట్లా ముడుచుకొని పేను అంతా ఆడుతుండే ఆకు పైన, ఇప్పుడు అట్లాంటిది ఏమి లేదు, మొత్తం నీట్గా ఉంది.
సో కొంచెం ఇట్లా ముందర. సో అంతకు ముందు ఉన్న ఆకు ఇది ఇంకా ముడుచుకొని ఉంది. సో ఇప్పుడు దీన్ని ఇది ఎంత ఎర్రనల్లి అనేది రక్కింది మొత్తం అంతా, ఈ రసం అంతా పీల్చిన దానికి ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు చూడండి లైట్ గ్రోత్, బ్రహ్మాండంగా ఎక్కడ ఏం లేదు, నీట్గా ఉంది. ఎక్కడ త్రిప్స్ అనేవి లేవు, ఎర్రనల్లి లేదు, దోమ లేదు, తెల్ల దోమ లేదు, పచ్చ దోమ లేదు. సో ఇది కొట్టిన తర్వాత చిన్నపాటి సట్టు రావడం జరిగింది. ఇది ఇంకా ఇప్పుడు కొట్టి కూడా 3-4 డేస్ అవుతుంది, 4 రోజులు అవుతుంది.
అంతే. 3.
సో ఈ విధమైన గ్రోత్ వచ్చేసింది. 4 ఏళ్ళ హైట్ వచ్చింది. దానికి 2-3 సట్లు 4 సట్లు రావడం జరిగింది. సో ఇది ఇంకా ఒక 10 డేస్ లోపు మంచి కాపు సెట్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ స్ప్రేకి ఇదే సెట్ అయిన కాపల్లా దాదాపు అంటే ఒక 20-30 కాయల దాకా కూడా కరుచుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకోండి, మంచి మంచి చెట్లకు ఉన్నాయి, బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. ముడత లేదు, కింది ముడత. అప్పుడు తమ్ముడు చెప్పింది ఏమంటే మొత్తం అంతా ముడత ఉందన్న, మొత్తం ఆకంతా ముదురుకుపోయిందని చెప్పేసి ఈ మందులు ఇవ్వడం జరిగింది. ఈ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ నేరుగా మీరే చూస్తున్నారు. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇట్లే ముందుకు వచ్చేసాయి సుమన్, చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. నువ్వే చెప్పేసి, నువ్వు కొట్టినావు కదా, ఉన్నది ఉన్నట్లే చెప్పేసి.
చెట్లు చెట్లు
బాగుందన్న మొత్తం అయితే ఏమైతే రిమార్క్ రాలే, మొత్తం బాగా వర్క్ చేస్తుంది.
మరి అయితే ఈ మందులు రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు అన్న, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
తప్పకుండా. ఇదేమైనా బయో మందు కాదు, ఏ కాదు, మంచి టెక్నికల్స్ ఉండేటివి, బ్రహ్మాండంగా అయితే ఉంది.
అట్లేం లేదు, మంచి బాగుంది.
సీడ్ పేరు ఏది ఇది?
చిత్రాన్న.
చిత్ర. ఓకే ఓకే, బాగుంది కాయ కూడా
చేను మొత్తం కూడా తిప్పి చూపిద్దాం అంతా.
మొత్తం అట్లా చూపించి బాగుంది.
పూత సట్టు కూడా హెవీగా రావడము. ఇంకా చూడండి రైతులు అన్నిటి కూడా.
ఓకే అండి, ఇది రిజల్ట్. మీ పత్తి పంటలో ముడత కానీ అదేవిధంగా ఎర్రనల్లి త్రిప్స్ ఉన్నట్లయితే ఇవే సజెషన్ తీసుకోండి. ఇప్పుడు మీకు ఏమైనా కావాలనుకుంటే కూడా కింది నెంబర్కి కాల్ చేస్తే మీకు కార్గో ద్వారా కానీ మీ దగ్గరికి బస్సు ద్వారా కానీ పంపించడం జరుగుతుంది. సో ఇది మా దగ్గర నుంచి తీసుకోవడానికి లేట్ అవుతుంది అంటే మీరు ఏం చేస్తారంటే ఇదే ఉన్న టెక్నికల్ని పక్కన ఉన్న షాపుల దగ్గర కూడా తీసుకోండి. కాకపోతే మన దగ్గర ఏంటంటే తక్కువ ధరలోనే దొరుకుతాయి. బయట తీసుకుంటే మీరు ఎక్కువ ధరలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ తక్కువ ధరలో తీసుకోవడం వల్ల పెట్టుబడి తగ్గుతుంది, మంచి దిగుబడి అయితే తీసుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో ఇదండి మ్యాటరు. ఓకే అండి, సరే ఇప్పుడు స్ప్రే చేశారు కదా, ఈ స్ప్రే చేయడానికి మీరు రిజల్ట్ వచ్చిందా లేదని చూసుకోవడానికి రైతు మిత్రులు కర్నూలు డిస్టిక్లో ఉన్నటువంటి దేవనకొండ మండలం దగ్గర ఉన్నటువంటి కొత్తపేట ఆ స్టేజ్ దగ్గర నుంచి ఇక్కడ లెఫ్ట్లో మామిడి తోట ఉంటుంది. సో మామిడి తోట దాటిన తర్వాత మోరు ఉంటుంది, మోరుకు రైట్ సైడ్లోనే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి మీరు విజిట్ చేసుకోండి. రిజల్ట్ వచ్చిందంటే వచ్చి తీసుకొని స్ప్రే చేసుకోండి, మీరే కళ్ళారుగా చూసుకోవచ్చు రిజల్ట్ వచ్చిందా లేదనేది. ఓకే అండి, ఇంతవరకు సెలవు, బాయ్.